City India News Telugu.
Welcome to Citi India News. KCR ఆదేశాల మేరకు స్పీకర్ను కలిశాం. ఎమ్మెల్యే దానం నాగేందర్పై అనర్హత వేయాలని కోరాం. ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి వెళ్లటం సమంజసం కాదు. రేవంత్ రెడ్డి గతంలో పార్టీ మారిన వాళ్ళని రాళ్లతో కొట్టండి అంటూ చెప్పాడు. అదే రేవంత్ రెడ్డి దానంను బీడీలు అమ్ముకునేవాడని చెప్పాడు. ఇప్పుడు కాంగ్రెస్లో చేర్చుకున్నారు. అదే బీడీలు అమ్మిస్తారా? 3 నెలల్లో పార్టీ మారిన వాళ్ళపై చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టు చెప్పింది. నోరు ఉందని ఏది పడితే అది మాట్లాడడం సరికాదని, మేము ఒక అడుగు వెనకడుగు వేశామంటే 4 అడుగులు ముందుకు వేస్తాం. ఒక దెబ్బ మీరు కొట్టారు, మేం కొట్టడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు గేట్లు తెరిచారని అంటున్నారు. మేం తెరిచే టైం వచ్చింది, తెరిస్తే ఎలా ఉంటుందో చూపిస్తామని అన్నారు.
బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి వదిలిపెట్టి పోయిన నాగేందర్ గారిని 101% ఇలా ఎమ్మెల్యేగా డిస్క్వాలిఫై కాబోతా ఉన్నారు. చాలా మంది అనుకుంటుండొచ్చు, అరే ఇది ఇప్పుడు కాదు, టైం పడుతుంది కదా, ఇది చేయొచ్చు కదా అని. అట్లా లేదు, సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఇచ్చింది. 3 మంత్స్ లోపలనే డిసిషన్ తీసుకోవాలి స్పీకర్ గారు అని సుప్రీంకోర్టు కూడా జడ్జ్మెంట్ ఇచ్చిన దాఖలు ఉన్నాయి. ఖచ్చితంగా 3 మంత్స్ లోపలనే దానం నాగేందర్ గారు డిస్క్వాలిఫై కాబోతా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.